ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూన్ పదహారవ తేదీ నుండి జూన్ ఇరవై రెండవ తేదీ వరకు గల వారఫలాల్లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కన్యా రాశి వారికి ఈ వారంలో ఆరోగ్యం కారణంగా మీ ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. మీరు మీ కుటుంబం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. ముఖ్యంగా మీరు మంచి ఆరోగ్యం కోసం ఆహారాన్ని క్రమం తప్పకుండా తినాల్సి ఉంటుంది. అయితే ఎక్కువ చల్లని వస్తువుల్ని తినకుండా చూడాలి. అలాగే ఈ వారం ఆర్థిక సమస్యలపై మీరు ఇంతకు ముందు ప్లాన్ చేసినవి పూర్తిగా వృధా అయ్యే అవకాశం ఉంది. దీంతో మీరు రుణాలు తీసుకోవడానికి డబ్బు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇది మిమ్మల్ని మానసిక ఒత్తిడికి గురిచేస్తుంది. ఇంకా ఈ వారం కన్యా రాశి వారికి కుటుంబ జీవితంలో ఆనందం, శాంతి మరియు శ్రేయస్సు తెస్తుంది. ఈ కారణంగా మీరు ఒక మతపరమైన ప్రదేశానికి లేదా బంధువుల కుటుంబానికి, అన్ని కుటుంబాలకి వెళ్లాలని ప్లాన్ చేయవచ్చు. అలాగే మీరు ఈ సమయంలో అదృష్టం యొక్క పూర్తి మద్దతు లభిస్తుంది. దీనివల్ల మీరు ఏ పనైనా ఎటువంటి ఆటంకం లేకుండా పూర్తి చేయగలుగుతారు. అందువల్ల ఈ అవకాశం మీ చేతిలో నుండి జారిపోనివ్వద్దు. దాన్ని పూర్తిగా ఉపయోగించుకోండి మరియు కెరీర్ పురోగతి మార్గాన్ని నిర్ధారించుకోండి. అలాగే విద్యార్థులు ఈ సమయంలో IT, engineering మొదలైన ఇంజనీరింగ్ మొదలైన ఇన్స్టిట్యూట్లలో చదువుతుంటే విద్యార్థులు తక్కువ కృషి తర్వాత కూడా మంచి ఫలితాల్ని పొందుతారు. ఎందుకంటే యోగా ఈ సమయంలో మీరు ఏ పరీక్ష ఇచ్చినా మీ ప్రతిభని ప్రదర్శించడానికి మీకు మంచి మార్కులు లభించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇటీవల వివాహం చేసుకున్న కన్యారాశి వ్యక్తులు తమ జీవిత భాగస్వామితో కలిసి ఒక అందమైన స్థలాన్ని దర్శించవచ్చు. ఇది మీ జీవితాన్ని చాలా ఆనందమయం చేస్తుంది. అలాగే ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో కూడా మీ సాన్నిహిత్యం పెరుగుతుంది మరియు మీరిద్దరూ మంచి రొమాంటిక్ క్షణాల్ని గడుపుతారు. ఇంకా రాహు ఏడవ ఇంట్లో ఉండడం వల్ల మీ ఆరోగ్యం మెరుగుపడడం వల్ల మీరు మీ కుటుంబంతో కలిసి చాలా సంతోషకరమైన వాతావరణాన్ని గడుపుతారు. ఇక కన్యారాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు ఇష్టదైవాన్ని ప్రార్థించండి మరియు పేద పిల్లలకి దానం చేయండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం కన్యారాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి ఇరవైవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.